जय तेलंगाना उद्यताल ऐक्यता तेलंगाणा उद्यमाल ऐक्यता तेलंगाणा उद्यमाल ऐक्यता उद्यो वेनते ना ప్రభుత్వం ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను వెంటనే ఈ ప్రభుత్వం ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను వెంటనే జై తెలంగాణ తెలంగాణ ఉద్యమకాల ఐక్యత ఉద్యమంలో కీలకంగా ఇట్ల పట్టణంలోని దాదాపు రెండు వందల ముప్పై ఐదు రోజులు ఉద్యోగం చేతి చేసి తెలంగాణ సాధించుకోవడం జరిగింది ముఖ్యంగా ఇది పట్టణంలో చేనేత కార్మికుల ప్రాంతం అయినా కానీ మన తెలంగాణ మనకు కావాలని ఎంతో ఉద్యమకారులు ఇక్కడ దీక్షలో పాల్గొని ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో ఆ నోడు ఈ ఉద్యమ వీరులను గుర్తించి ఈరోజు వరకు ఏదో విధానంగా మేన్ మేను వాళ్లకు చిన్న స్థాయి అయినా కానీ ఎంపీగా ఎదిగిచ్చిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు ఉద్యమ వీరులను అట్లే కాదు ఎమ్మెల్యేల సుత కొంతమందిని తీసుకొని ఇలా ఉద్యోగ తీర్థాలుగా ఎదిగారు అందులో భాగంగానే ఈరోజు ఇంకా చిన్న చిన్న పరిస్థితుల్లో ఉద్యోగ బీర్లకు ఖచ్చితంగా చేయాలని కేసీఆర్ దృష్టిలో ఉండే కానీ ఈ అదే ఆకాంక్షతోటి నేను చేస్తానని ఫోర్ ట్వంటీ హామీలలో ఇదొక హామీ ఏంటిది వీళ్ళకి పింఛిల్ ఇస్తా రెండు వందల యాభై గజాలు సాగిస్తా అనే వరకు ఉద్యమకారులు ఖచ్చితంగా ఉద్యోగకారులకు ఆశ కల్పించిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజున ఫోర్ ట్వంటీ హామీలలో ఎందుకంటే ఉద్యోగకారులకు ఇస్తానే వరకు ఖచ్చితంగా మాకు వస్తుందని ఉద్యోగకారులందరూ రోజు రోజు ఎదురు చూసుకుంటూ దాదాపు పద్దెనిమిది నెలల పాలన పూర్తయిన కానీ ఇంకా నీకు కనికరం వస్తలేదా అని చెప్పి రోజు వెంకట శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఈరోజు నిరా దీక్ష ఒకరోజు నిరా దీక్ష ప్రభుత్వానికి గుర్తించే విధానంగా ఈ దీక్ష చేయడం జరుగుతుంది కాబట్టి మీ మిత్రుల ద్వారా ఖచ్చితంగా ఈ ఉద్యమకారుల వీళ్ళు ఏం అడగలేదు మేమే ఇస్తామని చెప్పి రెండు వందల యాభై గజాలు పింఛిళ్ళు ఇస్తామని చెప్పి మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇది ఫోర్ ట్వంటీ హామీలలో ఇది హామీ నెరవేర్చాలని చెప్పి ఈరోజు దీక్ష చేస్తున్నారు కాబట్టి వీరికి సంఘీభావంగా పెద్దలు జేసీ చైర్మన్ ఉండే ఆకులు శంకరయ్య గారు మరి మా పార్టీ పదన కార్యదర్శి నాన్న రవి గారు మరి శంకర్ గారు మా మాజీ టిఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుడు ఉండే ఒకప్పుడు ఆ నాయకుడు చూస్తే ఈరోజు ఈ దీక్షలో సగ్భావం తెలుపుతున్నారు కృష్ణు గారికి మహిళా సోదరి అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మీడియా ద్వారా పంపించి వీళ్ళకు ఉద్యోగకారులకు ఖచ్చితంగా రెండు వందల యాభై గజాలు పింఛులు ఇవ్వాలని చెప్పి మా పిఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం ఉద్యమకారుల గౌరవం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిరిసిల్ల జిల్లాలో మరి ఉద్యమకారులతో కలిసి ఈరోజు శాంతియుత దీక్షను చేపట్టడం జరిగింది మరి ఇటీ కార్యక్రమానికి సంఘీభాంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా సిరిసిల అంచెలు ఆగ్ను శంకరయ్య గారికి మరియు బిఆర్ఎస్ పట్టణాధ్యక్షులు జింద చక్రపాణి గారికి మరియు ఈ కార్యక్రమంలో పాలు తెలంగాణ ఉద్యమ మహిళా సోదరి సోదర అలాగే ఉద్యమ సోదరులకు అందరు కూడా నీ యొక్క ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఫోర్ ట్వంటీ హామీలలో అలాగే ఆరు గ్యారెంటీల్లో మరి ఉద్యమకారులకు మరి అనేక హామీలు ఇచ్చి మరి గద్దెనక్కి పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికి కూడా మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడం నిజంగా ఇది బాధాకరం మరి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజల స్థలం అన్నారు అలాగే ఇరవై ఐదు వేల ఫెన్షన్ అన్నారు అలాగే మరి ఉద్యమకాల సంక్షేమానికి మరి పదివేల కోట్ల రూపాయలు మరి వెచ్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది దయచేసి మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వం ఒక కమిటీని వేసి ఈ ఉద్యమకారులను గుర్తించి వారికి న్యాయమైనటువంటి మరి పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి వారికి పెన్షన్ ఇవ్వాలని ఇరవై రెండు వందల యాభై గదల స్థలం ఇవ్వాలని వారి సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇప్పటిదాకా మేము శాంతియుత దీక్షలు చేసినాం ఇది నెరవేర్చకపోతే ఖచ్చితంగా మరో తెలంగాణ ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఈ దీక్ష వేదిక ద్వారా మేము రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించాలని కోరుకుంటున్నాము ఈ తెలంగాణ ఉద్యమకారుల వల్లనే ఈరోజు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ సీట్లలో ఉన్నారంటే ఇది తెలంగాణ ఉద్యమకారుల కృషి ఫలితం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందరో అమరుల త్యాగ ఫలితం తెలంగాణ ఉద్యమకారుల పోరాట ఫలితంగానే ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ఇది వారి యొక్క పోరాట స్ఫూర్తి అని చెప్పి ఈ స్వందనంగా ఈ సందర్భంగా తెలియచ్చు ఇప్పటికైనా డిమాండ్లను పురస్కరించాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా జై